మరి కవులు, గాయకులు, రచయితలు చెప్తున్నారు. ఇదేదో ఆషామాషిగా చెప్పింది కాదు. ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లో ఈయన సికింద్రాబాద్లో నియోజకవర్గం కింద వస్తే జూబ్లీహిల్స్లో ఉంటాడు. ఈయన నివసించే ప్లేస్లో ఎంపీ ఓడిపోయింది. మల్కాజ్గిరి అయిన సిట్టింగ్ ఎంపీ సీట్ అది ఓడిపోయిండు.
అవు.
మహబూబ్నగర్ సొంత జిల్లా అది ఓడిపోయిండు. చేవెళ్ళ ఇన్ఛార్జ్ తీసుకుంటే అది ఓడిపోయారు. అంటే కర్రు కాల్చి పెట్టిర్రు జనం, వాత పెట్టిర్రు అని చెప్తున్నాడు.
అవును.
అది కాకుండా పట్టభద్రులు ఎలక్షన్లు వచ్చినాయి. కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాద్, మెదక్లో పట్టభద్రులు చిత్తు చిత్తు ఓడగొట్టిర్రు కాంగ్రెస్ పార్టీని.
అవు.
తర్వాత టీచర్లు ఓడగొట్టిర్రు. అంటే కర్రు కాల్చి వాత పెట్టిర్రు జనం. అయినా కానీ ఇంకా బుద్ధి రాకుండా నేనే 10 ఏళ్ళు ఉంటా అంటారు. పట్టభద్రులు వ్యతిరేకంగా ఉండి, టీచర్లు వ్యతిరేకంగా ఉండి, నల్గొండ, వరంగల్, ఖమ్మంలో టీచర్లు ఓడగొట్టిర్రు. మహబూబ్నగర్లో ఎమ్మెల్సీ జరిగితే అది ఓడిపోయిండు. ఇప్పుడు ఈయనకు నిజంగా ప్రజలలో ఉంటే ఎందుకు ఓడిపోతాడు రాము?
యా.
వాళ్ళు గెలిపించేటోళ్ళు కదా. అంటే కర్రగాల్చి వాత పెట్టినా ఇంకైనా బుద్ధి మారతలేడు. అతి తెలివి చూపిస్తే అధిష్టానం ఒప్పుకోదు.